పోస్ట్ మార్టం మీరేనా అర్జెంట్ గా మీ ప్యూని తీశారు ఎందుకు నేనెవరో మర్చిపోయావా బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా నేను ఎప్పుడు చూడలేదే అస్సలు రావట్లేదా నా జ్ఞాపక శక్తి మీద నాకు నూటికి నూరు పాళ్ళు నమ్మకం ఉంది నువ్వు ఎవరో నాకు తెలియదు అంతుందా మీ మ్యారేజ్ ఎప్పుడైంది అది ఎలా మర్చిపోతారా డిసెంబర్ మీ ఆవిడ పేరేంటి ఆవిడ పేరు ఎలా మర్చిపోతామా హిడిన్ మిస్టరీ ఆవిడ వెయిట్ ఎంత ఎయిటీ సిక్స్ వాడు అడిగింది నీ పెళ్ళం వెయిట్ కాదు నా పెళ్ళాం వెయిట్ నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిట్ మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా గుర్తు రాలేదయ్యా ఇంతక నీకు ఏం కావాలి మీ పోస్ట్ ఆఫీస్ లో ఆది ఓపెన్ నేను ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంట్రడ్యూస్ అంటే రామానాయుడు వెంకటేష్ చేసినట్టు ఏఎన్ఆర్ నాగార్జున చేసినట్టు రాజా ఇద్దరు ఎవరు కావాలి రాజా వాళ్ళెవరు వైఎస్ రెడ్డి సోనియా గాంధీ ఎవరు కావాలి అంత రేంజ్ ఎందుకు లేండి ఎవరో తుంగిరి కానీ చూడండి తుంగిరి అయితే ఓకే నేనైతే వీడికి నువ్వు తెలియాలి కదా ఓ తెలియాలి ఓకే వీడెవడండి బాబు బ్యాక్ బాస్ బ్రహ్మాజీ అంటే చూసారా ఇది నేను నన్ను నేను చూసి చెప్పినా సరే అయ్యా నా ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయను యూ గెట్ చెయ్యవా కత్తి నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా అప్పటి వరకు పచ్చి కూడా ఆడవాడు బాబు పెద్ద పిచ్చాడు లాగా ఉన్నాడు వాడి మెంటల్ సంగతి వదిలే నువ్వేంటి మా ఆవిడ వెయిట్ చెప్పావు మీరే కదండి మీ ఆవిడ మంచి వెయిట్ పార్టీ అన్నారు ఓహో అయితే ఓకే ఏంటో మళ్ళీ వచ్చావు బయటకి వెళ్ళా లోపల వీల్లేదు వీల్ చూడండి సార్ ఎంత చెప్పిన అనుకున్నా లోపలికి వచ్చాడు నీకు అసలు గుర్తుందా ఎన్నిసార్లు చెప్పాలి నీకు నువ్వు చచ్చి గీ సరే నా పోస్ట్ ఆఫీస్ లో అకౌంట్ ఓపెన్ అవుట్ గడౌట్ నువ్వు నా కాళ్ళ మీద పడి బతులు నన్ను అకౌంట్ ఓపెన్ చేయను మరి ఎందుకు వచ్చావు ఈ పోస్ట్ ఆఫీస్ లో అన్యాయం ని ఎదిరించడానికి వచ్చా ఏంటి ఈ నామాల మూర్తి ఆఫీస్ లో అన్యాయం జరగడమా ఇంపాసిబుల్ ఏంటిది పోస్ట్ కార్డ్ దీని రేట్ ఎంత యాభై పైసలు మాట్లాడదే మా తమ్ముడికి ఉత్తరం రాయంటే కార్డు మీద రాయచ్చు బెంగళూరులో ఉన్న మా బావుకి కార్డు మీద ఉత్తరం రాయచారు రాయచ్చు చెన్నై లో ఉన్న మా చెల్లికి కార్డు మీద ఉత్తరం రాయచ్చారు మూడు చోట్లకు ఒకే కార్డు ఒకే రేట మూడు చోట్ల కదయ్యా ముప్పై చోట్ల ఒకే కార్డు ఒకే రేటుబుల్ లోను ట్రైన్ లోను ఫ్లైట్ లోను బెంగళూరు కో రేటు చెన్నై కో రేటు తలు కానీ కార్డు మాత్రం ఒకే రేటా అదే మా పోస్ట్ ఆఫీస్ గ్రేట్ కార్డు గురించి కవర్ చేసింది చాలు ఇదిగో ఐదు కిలోల బియ్యం ఏంటిది తెల్ల కార్డు ఏ ఈ మధ్య బియ్యం మానేసావా అవి కూడా నువ్వే నొక్కేస్తున్నావా రేషన్ షాప్ కాదు సార్ పోస్ట్ ఆఫీస్ అదే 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 నేను అంటున్నా నాకు అకౌంట్ ఓపెన్ చేయి నువ్వు పక్కరా అదే టైం బాబు అగిపల్ లాగా నిలిగించు ఆయన కడుపు మంటతో సరే క్యాచ్ ఆ వెరీ ఇంటెలిజెంట్ ఇలా ఏదో <coughs> కాలిక ప్లీజ్ నన్ను వదిలేండి సార్ నేను అర్జెంట్ గా వెళ్ళాలి వాడు వచ్చి నాకు న్యాయం చెప్పేంత నేను ఇక్కడ నుంచి కదలు ఈ అమ్మాయిని వదలేమన్నా కదలు వదలండి చూడండి సార్ బయటకు వెళ్ళమంటే వెళ్ళట్లేదు ఏంటా ఏంటి మళ్ళీ గొడవ నువ్వు లేనప్పుడు ఇంకా పెద్ద అన్యాయం జరిగింది ఏం అన్యాయం జరిగిందయ్యా ఇది ఫోనే కదా అవును ఈ ఫోన్ నుంచి నేను త్రిబుల్ ఫైవ్ జీరో సిక్స్ డబుల్ జీరో సెవెన్ ఫోన్ చేశా వీడు దగ్గర రూపాయి పోలో తీసుకున్నాడు అంతే కదా తప్పేంటి అది తప్పనట్లా అదే ఫోన్ నుంచి ఈ అమ్మాయి నైన్ ఎయిట్ ఫోర్ డబల్ ఎయిట్ వన్ టూ త్రీ సిక్స్ త్రీ ఫోన్ చేసింది ఈ అమ్మాయి దగ్గర రూపాయి పోలో తీసుకున్నాడు అంతే కదా అంతే కదా అంటే ఎలాగా నేను చేసిన ఎనిమిది నెంబర్లు ఈ అమ్మాయి చేసింది పది నెంబర్లు నా పావుల నాకు ఇచ్చే నువ్వెవడరా బాబు నన్ను తగులుకున్నావు గుర్తు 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 తెచ్చుకో గుర్తు తెచ్చుకుని అకౌంట్ ఓపెన్ చేయి అకౌంట్ ఓపెన్ చేయకపోతే స్లోగా నీ నేను క్లోజ్ చేస్తా వీడెవడండి శనిగాళ్ళ నాకు దాపరించాడు గుర్తు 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 తెచ్చుకోమని నన్ను భయపెడతాడేంటి ఎన్నిసార్లు చెప్పాలా ఇది మా బిగ్ బాస్ లే వాడు బిగ్ బాస్ అయితే నేను బిగ్ బాస్ టైం ఎంత అయింది పదకొండు నువ్వు ఎన్ని గంటలకు రావాలి తొమ్మిది గంటలకి ఈ రెండు గంటలు ఏం పీకుతున్నా ఇష్టం వచ్చింది పీకుంటానా నువ్వు ఎవరు నడడానికి ఇది నా ఆఫీసు నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను నా ఇష్టం వెళ్తాను ఈ ఆఫీస్ లో అన్యాయం జరిగింది మళ్ళీ మీకే జరిగిందా నాకు కాదు మరి ఎవరికి మా చంటి గారికి ఎవడా తంటి చంటి ఏంటన్నా వీడు యా ఏం జరిగింది పెద్దాపురంలో ఉన్న వాడి పాత కస్టమర్ కు పది వంద రూపాయల నోట్లు మీ పోస్ట్ ఆఫీస్ నుంచి మనీ ఆర్డర్ చేశాడు ఏ చేరలేదా చేరింది వీడి పది నోట్లు మర్యాద చేస్తే వాళ్ళు ఒక్క నోట్ ఇచ్చారు ఒక్క నోట్ ఇవ్వటమే అదేనా వెయ్యి రూపాయల నోట్ ఒకటే పది వందలు అయినా వెయ్యి ఒకటే కదా నీ డ్రాయర్ సైజ్ ఎంత వంద రెండు యాభైలు ఇస్తే వేసుకుంటావా నాకు అకౌంట్ ఓపెన్ చేయకపోయినా పర్లేదు ఇంకోసారి నీ పోస్ట్ ఆఫీస్ లో అన్యాయం జరుగుతే సహించడి బెడ్ బాగ్ తమ్ముడు చంటి వచ్చి అదే తెలిపోతాడా సార్ మీరు ఇలా గొడవలు పెట్టుకుంటూ పోతే మీరు పోస్ట్ ఆఫీస్ లో కదా సార్ పిచ్చి ఆసుపత్రిలో వాడితో గొడవలకి అకౌంట్ ఓపెన్ చేసేయండి సార్ సార్ జగ్బాస్ గారు వచ్చేస్తున్నాడు వెల్కమ్ సార్ సడన్ గా ఈ ఎఫెక్ట్ ఏంటి మా బాస్ మీ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు ఒప్పుకోగా చస్తాడా రెండు కోట్లు ఈ కోట్లు బాడీ మీద వేసుకోవడానికి పనికి వస్తాయో కానీ ఆ ఢీలో వేయడానికి పడికి పది పైసలా ఈ పది పైసలు ఆర్ది చేయాలి పది పైసలు ఆర్దిలు అయ్యేట పది పైసలు డబ్బులు కాదా ఈ పది పైసలతో నాలుగు వేరు చెరుకు పప్పులు వస్తాయి ఈ పది పైసలతో రెండు ఐదు పైసలు బిల్లులు వస్తాయి ఈ డైలాగ్ ఎక్కడ విన్నట్టుంది విన్నట్టు కాదు నువ్వే అన్నావు బాగా గుర్తు తెచ్చుకో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఆరు చెట్టు నెంబర్ పదహారు కింది జీవిలో చూడయ్యా దీంట్లో చూడయ్యా పది పైసలా ఏం పది పైసలు పైసలు కదా పది పైసలు పెడితే నాలుగు వేరు సెలవులు వస్తాయి పది పైసలు పెట్టారు ఐదు పైసలు బిళ్ళలు వస్తాయి వచ్చిందా ఇది నువ్వు ఇచ్చిన పది బేసలే బెగ్గర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బిగ్ బాస్ కె పది బేసలిస్తే సామాన్య బెగ్గర్స్ కి నువ్వేమిస్తావు